ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. మీరు చూస్తున్నది దైవ సేవకుడు అప్పాజీ జాన్ గారు హెబ్రోన్లో గత కొన్ని సంవత్సరాలుగా దైవజనుడు భక్త్ సింగ్ గారితో కలిసి జత పనివారుగా పనిచేస్తూ వచ్చినారు. అప్పాజీ అనేటువంటి దైవజనుడికి వారు సేవలు చేస్తూ వచ్చినారు. 80 సంవత్సరాలు పై వయసు కలిగినటువంటి ఆయన ఈ వయసులో కూడా మోకాళ్ళ మీద ఉండి దేవుని వాక్యాన్ని ఎంతో క్షుణ్ణంగా ఆశతో ధ్యానిస్తూ ఉన్నాడు. నిజంగా నేటి తరానికి ఈయన జీవితం ఎంతో మాదిరికరం. దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉండి కూడా వాక్యం చదవలేని ఆత్మీయ సోమరులుగా మనలో ఎంతోమంది క్రైస్తవ సోదరులు సోదరీమణులు ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇకనైనా మనం ఈ యొక్క పెద్ద వయసులో ఉన్న దైవజనుని చూసి మన ఆధ్యాత్మిక జీవితంలో బుద్ధి తెచ్చుకొని వాక్యాన్ని చదివి వెలుగొందుతాం.